మన పరిస్థితి ఎలాగుందంటే ఇప్పుడు మీ అనుభవంలో మీ ఎదుట పడ్డదాన్ని మీరు అనుభవించకుండా, సపోజ్ మా వారు టీ ఇచ్చారు, మేము తాగుతున్నాము, దాన్ని అనుభవించకుండా దాన్ని సిప్ చేస్తూ హాయిగా ఆనందంగా తాగకుండా ప్రశాంతంగా టీ తాగుతున్న సమయంలో ఇంకొక కార్యం ఏదో చేస్తూ ఇంకొక దాన్ని ఏదో చూస్తూ మీరన్నట్టు ఏ టీవీ పెట్టుకుని ఏదో చూస్తూ దీన్ని తాగి చివరికి తాగేనన్న సంగతి కూడా మరిచిపోయి నువ్వు నాకు టీ ఇచ్చేవా అడిగిన సందర్భాలు ఉంటే మనం కరెక్ట్గా ఉన్నట్టా లేనట్టా?
లేనట్టే కదా గురువుగారు.
మనకి వేదాంతం వంటబడినట్టా వంటబడనట్టా?
వంట పడలేదండి ఇప్పుడు గురువుగారు చెప్పిన మాట.
చోట్ల ఉండడం లేదని
అంతే అండి గురువుగారు,
అంతే.
అదే జరుగుతుందండి. దానివల్ల ఏమో ఏంటి ఇంకా
వారి వేదాంతం ఏం చెప్తుందంటే ఇప్పటిదాకా జరిగిపోయిన చోటుల్లో వద్దు, ఇప్పుడు ఇక్కడ ఇలాగన్న చోట్ల ఉండమని చెప్పింది. మనం ఏం చేస్తున్నాంటే ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్న చోట్ల ఉండడం మానేసి ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగిపోయిన దాంట్లో ఉంటున్నాం.
అవునండి, ఎప్పుడు అంతే.
అప్పుడు మనస్సు అవుతుంది, ఆలోచనలు ఇవన్నీ వచ్చి లెక్క వస్తుంది.
అవును,
కానీ ఇప్పుడు ఇక్కడ ఇలాగున్న మనసు బంధహేతువు కాదు,
అవునండి
ఒక లైవ్ అనమాట అండి. మీరుంటే మీచే చూడబడేది, మీకు తెలియబడేది, మీచే అనుభవింపబడేది ఉంటుంది. మీరుంటే ఉంటుంది. వినేది కనేది అనేది, వినేది కానీ కనేది కానీ అనేది కానీ మీరుంటే ఉంటుంది. అనుభవించేది కానీ నాలుగేసుకోండి. వినేది కనేది అనేది అనుభవించేది మీరుంటేనే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. మీరు నిద్రపోతే ఏమి ఉండదు కదండి.
అవునండి,
వినడం ఉండదు, కనడం ఉండదు, అనడం ఉండదు, అనుభవించడం ఉండదు.
ఏది ఉండదండి.
మీరు ఉండాలి కదా మేల్కొని. మీరు మేలుకొని ఉన్న తర్వాత మీకు ఎదుట పడ్డదాన్ని వినడమో కనడమో అనడమో ఆస్వాదించడమో ఉండడం మానేసి ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగిపోయింది దాని గురించి మరి ఆలోచన చేస్తుంటే
నిజమే గురువుగారు, ఎప్పుడు అంతే, భూతకాలంలోనే ఉంటాం లేదా భవిష్యత్తుని ఆలోచిస్తూ అంతే, వర్తమానం వదిలేయటం జరుగుతుంది గురువుగారు.
సాక్షిగా ఉండి చూడమని చెప్పారు.
అందుకునే అవునండి.
సాక్షిగా ఉండి చూడిచినప్పుడు మాత్రమే మీరు ఉన్న చోట్ల ఉండడం వీలు పడుతుంది. భాగం అయిపోతే మీకు తెలియకుండా చాంచల్యత వచ్చేస్తుంది అనమాట. మనసు యొక్క లక్షణం అది. పోవడం, జరిగిపోవడం, ఎక్కడో ఉన్నదాన్ని ఆలోచనలు చేయడం,
అవునండి.
అవసరం లేని దీన్ని తీసుకొచ్చి పెట్టుకుంటారు. ఇక్కడ అవసరమైన దాన్ని తెచ్చిపెట్టుకోవడానికి వచ్చింది కానీ అక్కర్లేని తీసుకొచ్చి పెట్టుకోవడానికి కాదు కదా. మీరు ఒక వస్తువు ఒకసారి పెట్టారండి, ఆ వస్తువుని మళ్ళా తీసుకుని పెట్టుకోవడానికి జ్ఞాపకం వచ్చింది, జ్ఞాపకం అనేది ఉంది మీకు.
బాగుందండి గురువుగారు.
మీరు కొన్ని వస్తువులు కొన్ని చోట్ల భద్రపరుచుకున్నారండి, అది అవసరార్థం మళ్ళీ వాడుకోవడానికి జ్ఞాపకం అనేది ఉంది కానీ అక్కర్లేనంత తెచ్చిపెట్టుకుని ఆలోచించడం కొరక జ్ఞాపకం ఉంటా.
నిజమే కదండి. అది గురువుగారు చెప్పినట్టుగా అండి, ఈ సాధనలన్నీ కూడా వదిలించుకుంటానికి, అది అదే అని గుర్తించటానికి, ఇవన్నీ వదిలించుకుంటానికి ఈ సాధనలన్నీ అయింది చూడండి గురువుగారు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ.
అది కూడా బరువే మనకి, అది కూడా వద్దు. ఊరికే ఎదుంటే అది చూస్తూ ఉంటే సరిపోతుందండి, తత్కాలంలో జరుగుతున్నదాన్ని.
సాక్షిగా.
ఇప్పుడు ఏదో మాట్లాడుకుంటున్నాం, వింటూ ఉన్నాం అంతే. అలా ఉంటే బాగుందిగా,
బాగుందండి అది. సాక్షికి ఇంకా టైము ఏది లేదు కదా గురువు గారు, ఏం అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు. నిద్రపోతే నిద్ర అయ్యేటప్పుడు కూడా మీ నిద్రపోయినటువంటి ఆ స్థితిని చూస్తూ ఉంటూ నిద్రపోవాలండి. మీరు నిద్రపోయేటప్పుడు ఏదో ఆలోచనలో ఉంటూ నిద్రపోకూడదు.
రమణి.
మీరు ఏ యాంగిల్లో నిద్ర పడుకుని ఉన్నారు, రమని చూస్తూ, రమ పోలికలను చూస్తూ, రమని గమనిస్తూ నిద్రపోవాలి.
అవును, అవునండి, ఇదివరకు కూడా చెప్ప.
మళ్ళా మేల్కొన్న తర్వాత అదే సైట్లోంచి నిద్ర లెగుస్తారు. మీరు నిద్రపోయేటప్పుడు ఏదో వినడము, ఏదో కనడము అదొద్దు. మిమ్మల్ని మీరు దృశ్యంగా చూస్తూ సాక్షిగా ఉండి ఇది నా చేత చూడబడుతుందని ఎరుకగా ఉన్న క్షణంలో మీకు నిద్ర పట్టిందనుకోండి, మళ్ళీ మేల్కొన్న తర్వాత అదే క్షణాలతో నిద్రలేగుస్తారు.
ఓకే అండి గురువు గారు చెప్పారు.
అప్పుడు మీరు చూచేవారుగా ఉంటారు, ఇది చూడబడేది ఉంటుంది. ఈ చూచే తత్వము స్టాండర్డ్ తత్వం వచ్చేస్తుంది. అప్పుడు
సదా ఉంటుందండి అది.
చూడబడే దాంట్లోకి వచ్చేరు కావాలని, కావాలనుకుంటే వస్తారు, కానీ మీకు తెలియకుండా చూడబడేది అయిపోరు. గమనించారా?
ఓకే అండి గురువుగారు, బాగుందండి. అదే ఇదివరకు ఒకసారి తెలియజేశారు గురువు గారు, ఇప్పుడు స్ట్రాంగ్ గా అది అది అదొక సాధనగానే సాధన.
నిద్రపోవడానికి మొదటి క్షణములో మిమ్మల్ని మీరు చూస్తూ, గమనిస్తూ, నాచే చూడబడుతుందని గుర్తిస్తూ సాక్షిగా ఉండండి. నిద్ర లేకపోయినా నష్టం లేదు.
అవును, అవునండి గురువు గారు.
అప్పుడు ఏమవుతుందంటే సాక్షి అనేది సహజ లక్షణంగా మారిపోతుందండి. సాక్షి సహజ లక్షణంగా మారిపోతుంది.
అవును,
ఎందుకని? సాక్షే ఉంది, సాక్ష్యం సదా ఉన్నది, సాక్ష్యము వచ్చి ఉండిపోయేదిగా ఉంది.
ఉందండి. అవును.
ఆ వచ్చి ఉండిపోయేదాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. ఇది పోయే టైము, ఏది నిద్రపోవడానికి ముందు సాక్ష్యము పోయే టైముని మీరు గుర్తిస్తున్నారు. గుర్తించేవారుగా మిగిలిపోతారు, గుర్తింపబడేది కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది,
మళ్ళా నిద్ర లెగిసిన తర్వాత మళ్ళా సాక్ష్యం స్టార్ట్ అవుతుంది, మళ్ళా మీరు గుర్తించేవారు ఉన్నారు, గుర్తింపబడేది స్టార్ట్ అయింది.
మొదలవుతుంది.
మీరు గుర్తించేవారుగా ఉన్నారు. ఈ స్టార్టింగు ఇది కొంటే లాస్ట్ ఎండింగ్ పాయింట్, ఈ రెండు గుర్తుపెట్టుకుంటే చాలు, ఉన్న ఆటలో లేకపోయినా నష్టం లేదు.
ఓకే అండి గురువు గారు.
శారద గారు ఉన్నారా?
మ్యూట్లో ఉన్నారండి.
వింటున్నా, వింటున్నా, వింటున్నా.
ఇది సూత్రము అంటున్నాము.
అదే అండి.
అన్ని సమయాల్లో అవసరం లేదు, ఈ రెండు సమయాలు పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు ఎప్పుడు నిద్రపోయినా పర్లేదు, 10 గంటలకు నిద్రపోండి, 11 గంటలకు నిద్రపోండి, నిద్రపోయే సమయము మీకు తెలియకుండా ఉండకూడదు.
హ్మ్. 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 అదే. అదే అండి.
అంటే అట్లా చూస్తూ ఉండాలి మీ ఉపాధిని.
హ్మ్.
ఇది చూడబడేది నేను చూచేవాడిని, సాక్షి అనే స్ఫురణగా మీరు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు ఏమవుతుంది, చూడబడేది కట్ అయిపోతుంది.
హుహుహుహు.
అది దానికి నిద్రని పేరు పెట్టాం. అప్పుడు మీ స్వానుభవము నిద్ర కాదు, మీరు మీరుగా ఉండుట, మీచే చూడబడేది పోత లేకుండా పోవుట, లెక్క వస్తే లెక్క మారిపోతుంది అనమాట అండి.
ఆహా! అండి.
మీచే చూడబడేది మైనస్ చేసే లేదనమాట అండి, వదిలేసేదనమాట అండి దాన్ని.
ఓకే.
మీరు ఏ సూట్ అయితే తొడుక్కున్నారో శారద అనే సూట్ని వదిలేసేట్ లెక్క.
ఆ! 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 ఆ!
వదిలేయడం అనట, వదిలేసే లాస్ట్ టైము గమనిస్తూ ఉండడము నిద్రపోవడానికి ముందు.
ఆ! ఆ!
అది మీరు అలా ఉండగలిగినప్పుడు నెక్స్ట్ నిద్ర లేచిన వెంటనే సేమ్ పాయింట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఆ!
అంటే షూట్ వేసుకుంటారనమాట. శారద అనే షూట్ వేసుకుంటే మీరు సృష్టి స్టార్ట్ అవుతుంది. శారద అనే షూట్ దొరుకోకపోతే సృష్టి స్టార్ట్ కాదండి,
హ్మ్.
అవునండి గురువుగారు.
రాదు. మీరు కోటు తొడుక్కుని లేగాలి పైకి, లెగిసేటు రండి అంటారు.
కోట చదువుకోవడం గుర్తుంటది గానీ
మీకు బర్త్డే విషయం చెప్పడానికి ఓ 10 మంది మీ బొమ్మ ముందు వచ్చి కూర్చున్నారు అనుకుందాం, మీ ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఏ బర్త్డే ఉంది విషయం చెప్పడానికి అందరూ రెడీగా ఉన్నారు, కాసు కూర్చున్నారు.
ద్వారా చూడాలి కదా.
మీరు ఒక 10 నిమిషాలు ఒక అరగంట ముందు లేటుగా నిద్ర లేచారు. మీరు ఎంతమంది కాసు కూర్చున్నా మీరు నిద్ర లేగాలి కదా, మీకోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు.
హ్మ్. <chuckles> ఓకే. అది. ఈ ప్రపంచం అంతా
కానీ మీకోసం ఎదురు చూసేవారు శారద కోసం చూస్తున్నారు. కానీ మీ స్వానుభవం లెక్క ఏంటంటే మీరు సూట్ వేసుకుని రావడం లెక్కకు వచ్చేస్తుంది అనమాట.
ఆ!
వారు శారద కోసం లెగుస్తున్నారు, చూసుకున్నారు, నా కోసం కాదు, నేనుంటే శారద ఉంటుంది, ఈ షూట్ తొడుక్కుంటేనే కదా లెక్క అని మీ స్వానుభవంలో నేనుగా ఉంటారు, ఇతరుల అనుభవంలో శారదగా ఉంటారు.
అది. హ్మ్. అవునండి.
మీ స్వానుభవాన్ని గుర్తించే రెండు చోట్లు అవి, నిద్రపోవడానికి ముందు, లెగిసిన వెంటనే.
హ్మ్. బావుందండి.
తర్వాత మళ్ళా సూట్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేస్తామండి.
<unintelligible> హ్మ్. <chuckles>
వారు శారద స్వానుభవాన్ని గుర్తించలేదు, ప్రపంచం శారదనే గుర్తిస్తుంది.
ఆ! ఆ!
ప్రపంచం శారదతోటే సంబంధము, శారదకున్న స్వానుభవంతో సంబంధం లేదు.
ఆ! హ్మ్.
శారదకున్న స్వానుభవము శారదకు సంబంధించింది, మీకు సంబంధించిందండి, ఇతరులకు సంబంధించింది కాదు, ప్రపంచానికి సంబంధించినది కానే కాదు.
అక్కర్లేదు. అక్కర్లేదు.
ప్రపంచానికి మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారు మీతోటే పని, అంటే శారద గారితోటే పని.
హ్మ్. హ్మ్.
మీ స్వానుభవంగా ఉన్న నేను అనే అనుభవంతో వారికి పని ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
కాబట్టి గురువుగారు ఏమన్నారంటే ఇక్కడ ఒక ఉపాయం చెప్పారు. నేను అనే స్వానుభవంగా ఉండే వ్యవహారం కొరకు శారదగా ఉండు అంటారు.
హుహుహు.
శారదగా ఉండు, వ్యవహారం కొరకు ఉండు,
హ్మ్.
స్వానుభవంలో నేనుగా ఉండు. అది ఉపదేశం.
హ్మ్. బావుందండి.
అప్పుడు
రాత్రి పడుకునేటప్పుడు మీరు చెప్పిన ఈ చిట్కా పొద్దున్న లేచినప్పుడు గుర్తుంటుంది గానీ, రాత్రి పడుకునేటప్పుడు అలా చూస్తూ ఉండడం బావుంది. వదిలేయడం నన్ను ఈ ఈ
సూటును వదిలేయడం, మీరు తొడుక్కున్న డ్రెస్ అక్కడ వదిలేసిపోతే మీరు దిగంబరుడు, మీ పేరే అవధూత,
ఆ! <chuckles> అంతే. <chuckles> అంతే.
మీరే అవధూత.
అవునండి. అవును. హ్మ్. <chuckles>
ఇంకో విషయం, ఇక్కడ ఒక అవధూత అవధూతలు అంటున్నారు.
హ్మ్.
అవధూత అంటే ఎవరు అనుకుంటున్నారు? మీకు మీరు ఎడంగా ఉంటే మీరే అవధూత అండి.
ఆ!
అవును.
ఆ!
మీరు ఎడంగా ఉంటే మీ పేరు అవధూత. సాక్షి అని మనం అనుకుంటున్నాం కదా, సాక్షి అంటే అవధూత అని అర్థం, అవధూత అంటే సాక్షి అని అర్థం.
హ్మ్. హ్మ్.
లోకంలో సూట్లు వేసుకున్న వాళ్ళందరినీ అవధూతలుగా గుర్తిస్తున్నారు, కానీ అసలు ఎన్నో వదిలేస్తే ఎట్లాగా?
<chuckles>
అవునవును. అవును.
రమగారు
శరీరాన్ని వదిలేసిన వారే కదండీ!
వాళ్ళ అవధూతలు వీళ్ళ అవధూతలు అంటారేంటి? మీరే అవధూత కదా, మీకు మీరు ఎడంగా ఉంటే.
హ్మ్. అవునండి. అవునండి గురువుగారు. డ్రెస్ కోడ్ కాదు కదా! అవధూత అంటే.
డ్రెస్ కాదు కదా, మీరు డ్రెస్ వేసుకుంటే ఉంటుంది. ఇది కోట్ అనమాట, సూట్.
హ్మ్.
ఈ సూట్ వేసుకుంటే లేడీస్ సూట్ అంటే లేడీస్, జెంట్స్ అయితే జెంట్స్, ఆ సూట్ బాల్యం అయితే బాల్యం, ఏ వయసులో ఉంటే ఆ వయసులో కనిపిస్తుంది. సూట్కి సంబంధించింది అది. సూటు నెంబర్ మీ నెంబర్ కాదు, సూటు పేరు మీ పేరు కాదు, సూటు వయసు మీ వయసు కాదు, సూటుకు సంబంధించిందే అదంతా.
అంతే. అంతే.
సూటు కదా ప్రపంచం కదా,
అంతే.
సూటు
హ్మ్.
అంతే.
ధరించిన వాడు కదా, ప్రపంచానికి సంబంధం లేదు, ప్రపంచానికి కాదు కాదు అది. సూటు కదే లెక్క వస్తుంది. మనం సూటు కథలు ఎంటేసి కూర్చున్నాం.
<chuckles>